రోజు సువర్ణ అక్షరాలతోని రాసుకునేటువంటి రోజుగా బలహీన వర్గాల చిరకాల కోరిక, బలహీన వర్గాల కులగణనకు ఇదే శాసనసభలో తీర్మానం ఆమోదింపజేసుకొని, క్యాబినెట్లో ఆమోదింపజేసుకొని కులగణనను పూర్తి చేసుకొని ఇదివరకు లెక్క ఎక్కడా పక్కా లేని సందర్భంలో దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా telangana ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు బలహీన వర్గాలపై ఉన్నటువంటి ప్రేమతో వాళ్ళందరూ కూడా అభివృద్ధిలోకి రావాలని, ఉద్యోగ విద్య రాజకీయంగా రాణించాలని చెప్పని ఇదే శాసనసభలో బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఓ బీసీ కమిషన్ వేసి, ఈ బీసీ డెడికేషన్ కమిటీని వేసి ఎక్కడా భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఉండాలని చెప్పని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చైర్మన్గా కూడా వారు చేసిన సూచనలన్నింటి కూడా పరిగణలోకి తీసుకొని కులగణన చేస్తే 56.36% బలహీన వర్గాలు ఉన్నారని చెప్పి తేలిన తదుపరి ఏదైతే ఎవరి ఇస్తాయంతో వారికంత సమన్యాయం జరగాలని చెప్పని ఇచ్చిన పిలుపు రాహుల్ గాంధీ గారికి ఈ అంశం తేలగానే చెప్పగానే వారు సైతం లోకసభలో telangana లో కులగణన జరిగింది, ఇంచుమించు 90% మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారని చెప్పిన మాట చెప్పిన సందర్భంలో telangana రోల్ మోడల్ అయింది. దేశ జనాభా లెక్కలు రేపు 2025లో చేసే క్రమంలో కుల గణన కూడా దేశవ్యాప్తంగా చేసి తీరాలని చెప్పిన డిమాండ్ వస్తున్నటువంటి సందర్భంలో అంటే మన నిర్ణయము అందుకే సువర్ణ అక్షరాలతో రాసుకునేటువంటి రోజుగా నిన్నటి అసెంబ్లీలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిల్లును ప్రవేశపెట్టుకోవడం, గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా దాన్ని ఆమోదింపజేసుకోవడం సహస్ర బీసీ ఎమ్మెల్యేలందరూ కూడా నిన్నటి రోజు అదృష్టంగా భావించడం. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బిల్లు 42% రాజకీయ ఉద్యోగ విద్యపరంగా ఏదైతే ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసుకున్నాం, ఇది మా జీవితం ధన్యమైందన్నమాట. బీసీలకు సంబంధించినటువంటి ఈ చట్టం తయారయ్యే సమయంలో ఈ సభలో మేము ఉండడం అనేది గర్వంగా ఫీల్ అవుతూ ఆనందంతో నిన్న రోజు కూడా చెప్పడం జరిగింది. సోషల్ జస్టిస్ కేర్ ఆఫ్ ఈరోజు telangana కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో నిన్నటి రోజు అన్ని రాజకీయ పార్టీలు ఓవైపు తప్పుల తడికాని ముందు అన్నప్పటికీ ఈ 42% బీసీల కృతనిశ్చయంతో ప్రభుత్వం ముందుకు పోతున్న సందర్భంలో అన్ని పక్షాలు కూడా ముందుకు వచ్చి మా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఇచ్చిన పిలుపు మేరకు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని రాజకీయ పక్షాలు అటు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఎంఐఎం కానీ, ఈరోజు సిపిఐకి సంబంధించినటువంటి బయట కూడా అనేక బీసీ సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా నిన్నటి రోజుకు వారు మద్దతు తెలియజేసినందుకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, షెడ్యూల్ 9లో చేర్చి రాజ్యాంగ సవరణ తీసుకొని వచ్చి telangana అసెంబ్లీలో పెట్టినటువంటి ఈ బిల్లుకు మీరు ఆమోదం చెప్పేలా, ఆమోదం తెలిపేలా మీ సహకారం ఉండాలని చెప్పిన సందర్భంగా బీసీ సంఘాల పక్షాన, బీసీ ఎమ్మెల్యేల పక్షాన, బీసీ ఎమ్మెల్సీల పక్షాన, telangana యావత్తు బలహీన వర్గాలకు సంబంధించిన వారి అందరి తరఫున మేము కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని సందర్భంగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా నిన్నటి రోజు అసెంబ్లీ కాగానే లోక్సభ 4వ తారీఖు వరకు ఉంటుంది, ఈ లోపలనే అఖిలపక్షం ఆధ్వర్యంలో వెళ్దామని చెప్పని అధికారులకు కూడా గౌరవ ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా కావాలని కోరడము, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని కూడా ఇక్కడ ఇద్దరు మంత్రులకు నిన్న అసెంబ్లీ వేదిక కూడా ఈరోజు వినతి చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ, ఇది మా కమిట్మెంట్కి నిదర్శనంగా, మా చిత్తశుద్ధికి నిదర్శనంగా చెప్పేటువంటి కార్యక్రమం చెప్తూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిని 100 మంది ఎంపీలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని కూడా మద్దతు చెప్పే క్రమంలో రాహుల్ గాంధీ గారిని కూడా అఖిలపక్షంగా కలుద్దాం, వారిని కూడా కోరుదామని చెప్పిన మాట ఏదైతే నిన్న రోజు జరిగినటువంటిది. అందుకే అంటున్న సువర్ణ అక్షరాలతో మళ్ళీ మళ్ళీ అంటున్న సువర్ణ అక్షరాలతోని ఈరోజు రాసుకున్నటువంటి అసెంబ్లీ నిన్నటి రోజు మా బీసీ బిల్లు ఆమోదం పొందినటువంటి సందర్భంగా నిన్నటి రోజు కూడా మా గౌరవ మంత్రులు కూడా ఈరోజు బీసీల పక్షాన అందరికీ ధన్యవాదాలు చెప్పిన సందర్భం. ఈ రోజు కూడా మేము బీసీ శాసనసభ్యులంగా మరొకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారికి, నాకు బాగా గుర్తు శ్రీహరి గారు శంకరన్న కూడా ఉన్న సందర్భంలో బీసీలకు సంబంధించి మీరు ఏ విధంగా ముందుకు పోవాలనుకున్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పని, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంఘాలు కలిసిన రోజు కూడా రాజకీయంగా అభిప్రాయ భేదాలు ఉన్నా, భిన్నాభిప్రాయాలు ఉన్నా, సంఘాల వారీగా అభిప్రాయ భేదాలు ఉన్నా, భిన్నాభిప్రాయాలు ఉన్నా అందరి లక్ష్యం బీసీ సాధికారత, బీసీలకు న్యాయం జరగాలని చెప్పని ఏది కోరుకున్నారో అది ఆ సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు చెప్పింది నేడు నిజం చేసిందని చెప్పిన మాటను ఈ సందర్భంగా చెప్తూ కామారెడ్డి డిక్లరేషన్ కూడా కట్టుబడి ఈరోజు ఈ 42% రిజర్వేషన్కు బిల్లు రావడం అనేది సాహసోపేతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి చరిత్రలో నిలిచిపోయే విధంగా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి సహకారం అందింది. అందుకే మేమందరం కూడా బీసీలకు సంబంధించిన అందరం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి రుణపడి ఉంటామని వాటి సందర్భం చెప్తూ ఈ బిల్లు ప్రవేశపెట్టినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, బీసీ ఏదైతే కమిటీ చైర్మన్ ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులందరికీ, సహకరించిన అన్ని పార్టీలకు, గౌరవ శాసనసభ్యులందరికీ కూడా.
Subscribe us and press the bell icon for more interesting updates.